Mahabubabad జిల్లా గార్ల మండలంలో రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈ వర్షం దాటికి మండల కేంద్రంలోని పాకల వాగు పొంగి పొర్లుతుంది. చెక్ డ్యాం పై నుంచి ప్రవహిస్తున్న పాకల వాగు, ఈ వాగు ఉధృతితో గార్ల, రాంపురం, మధ్యవంచ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరోవా మరోవైపు వాగును చూడడానికి జనం తరలివస్తున్నారు. అటువైపు వెళ్లడం ప్రమాదమని బందోబస్తు ఏర్పాట్లు చేసి హెచ్చరిస్తున్నారు గార్ల పోలీసులు. ఇక మహబూబాబాద్ జిల్లా గార్ల మండలంలో రాత్రి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఈ వర్షం దాటికి మండల కేంద్రంలోని పాకల వాగు పొంగి పొర్లుతుంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
వరలక్ష్మి, నిన్న రాత్రి కురిసిన వర్షానికి అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైంది. ముఖ్యంగా అటు మహబూబాబాద్ జిల్లాలోని గార్ల మండలంలో అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం బీభత్సం అయితే అటు ప్రజలను, ఇటు పశువులను, అటు వ్యవసాయ భూములను అయితే ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ ఆ గార్ల మండల కేంద్రంలో ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పాకాల వాగు అయితే భారీగా వరద నీరు రావడంతో అయితే పొంగి పొర్లుతుంది. దీంతో అయితే అన్ని గేట్లు కూడా అధికారులు ఎత్తడంతో అయితే చెక్ డ్యాం నుంచి నీరు ప్రవహించడాన్ని పర్యాటకులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా వచ్చి ఒక పర్యాటకంగా ఆ వీక్షకులుగా చూస్తున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ గార్లలోని రాంపురం, మధ్యవంచల మధ్య రాకపోకలన్నీ కూడా నిలిచిపోయాయి. ఆ భారీగా వస్తున్న వరదతోటి అయితే అటు డ్యాము ఇటు చెరువు ఆ పొంగి పొర్లడంతో అయితే అటు రాకపోకలకు వాహనాలకు కూడా ఇబ్బంది తలెత్తిన పరిస్థితి ఉంది. మొత్తానికి అక్కడ వెంటనే గమనించినటువంటి పోలీసులు అక్కడ పోలీస్ పహారా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి భారీ వాహనాలు మినహా చిన్న చితక వాహనాలను అటు లోపలికి పోనించకుండా ఆపివేశారు. ఎవరన్నా ప్రజలు అత్యవసరం అయితే తప్ప పోలీసుల సహాయంతో వాగు దాటించే ప్రయత్నం చేస్తున్నారు వరలక్ష్మి. దీంతో అయితే ఆ గార్ల పాకాల వాగు వద్దనైతే ఒక అటు ఒకవైపు చూస్తే ఉప్పొంగి పొర్లుతున్నటువంటి వరద నీరు, మరోవైపు పర్యాటక తాకిడి అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది వరలక్ష్మి అక్కడ.
Right Prashanth, thank you.